కిలాడి అత్త చలాకీ కోడలు ఐదవ భాగం. నీకు నేను ముందే చెప్పా, నువ్వు వినవు, అనుభవించవే అనుభవించు, అంతా నాకే తెలుసు, నేను చేసేదే కరెక్ట్ అంటావు, అందుకే నీకు ఈ శాస్తి జరగాల్సిందే, గమ్మున కొడుకు. అది కాదండి, ఎప్పుడూ లేదు మన ఇంట్లో ఈ దెయ్యం పిల్లని కోడలిగా తెచ్చుకున్నాం, అప్పటి నుంచి ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి. పేరుకే ధనలక్ష్మి, అమ్మగారు అడుగు పెట్టిన చోట దరిద్రలక్ష్మి తాండవిస్తుంది. ఒసే ఒసే, ఎందుకే పాపం కోడల్ని అలా ఆడిపోసుకుంటావు? ఆ అవునులే, నిన్నగాక మొన్నొచ్చింది అది పాపం, నేను బ్రహ్మరాక్షసిని, దాన్ని చెంటుకు తింటున్నా, అదేగా మీ ఉద్దేశం? ఇక అనడం ఎందుకు, నీ బుద్ధిని నువ్వే బయటేసుకున్నావు. ఆ ఏమన్నారు? ఏమన్నా అంటే నేను బ్రతుకుతానా? చాలండి సంబడం, పడుకోండి. ఏదైనా నువ్వు చేస్తేనే నీకు తృప్తి. నీ మెడలో ఎప్పుడైతే ఆ పుస్తెలతాడు కట్టానో ఆ మరుక్షణం నుండి నా నోరు కట్టేసుకున్నా అని ఇద్దరూ గమ్మున పడుకున్నారు. అత్తని ఏదోలా బెదిరించి పంపానన్న సంతోషంలో తన క్షణంలో చక్కగా రెడీ అయ్యి సుబ్బు గది డోర్ దగ్గర నిల్చుని ఎలా పిలవాలి ఇన్ని, ఏమైనా తప్పుగా అనుకుంటాడేమో, ఈ టైంలో కూడా కక్కుర్తి పడుతుంది అనుకుంటాడేమో. ఆ అనుకుంటే అనుకోని, ఈ రోజు నేను అనుకున్నది సాధించాలి. మా అత్త చేసిన ఈ చండాల పనికి నేను చేసేదే కరెక్ట్ అనుకుంది ధన. సుబ్బు నిద్రపోయేవాడు కూడా ఏదో గుర్తొచ్చినట్టు లేచి, అయ్యో పాపం ధన, తనకసలే బాలేదు, తన గదికి వస్తానని చెప్పాను, ఇంకా రాలేదని తనేమనుకుంటుందో వెళ్దామని డోర్ తలుపు తీయబోయాడు. తన డోర్ తలుపు కొట్టేలోపు దబాలన తలుపు తీశాడు. సుబ్బు ఒక్కసారిగా ఇద్దరూ భయపడి ఒకరి కౌగిల్లో మరొకరు బందీ అయ్యారు. సుబ్బు తనను అలాగే తీసుకెళ్లి బెడ్ పై కూర్చోబెట్టాడు. తన ఒకంత సిగ్గుతో బిడియంగా ఒక ప్రక్క ఒద్దికగా కూర్చుంది. సుబ్బు మనసు తన వైపే లాగుతుంది. తనకి దగ్గరగా జరిగి తన చేతిని దగ్గరగా తీసుకుని, దేవుడా నాకెందుకీ శిక్ష, నా ముందు పంచపక్ష పరమాన్నం ఉంచావు, కానీ తినడానికి లేదు. స్వామి నీకు మనసనేదే లేదా? ఇంత అందాన్ని పక్కన పెట్టుకుని అలా చూస్తూ కూర్చోమంటావా? తన తన సుబ్బు మాటలకు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, అయ్యో పాపం సుబ్బు, ఇదంతా మీ అమ్మ చేసిన నిర్వాకం, నీకెలా చెప్పను అని అనుకుంటూ ఉంది. తన అంది గోముగా. ధన ఈయన మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు, ఏదో ఒకటి చేసి ముగ్గులోకి దింపాలి, ఇక లాభం లేదనుకుని ఇంకా వయ్యారంగా ఒళ్ళు విరుచుకుంటూ అంటుంది. ఇక ఆగలేక తనకి ఇంకా దగ్గరగా జరిగి, ధన పర్లేదా? మరలా ఊ. అసలు నేనేమడుగుతున్నానో తనకు అర్థమైందా లేదా ఊ అంటుంది. ధన పర్లేదా అని మరలా అడిగాడు సుబ్బు. ఇంకా వయ్యారంగా ఊ అంటుంది ధన, గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా. ఏంటి ధన ఇంత అమాయకంగా ఉంది, అసలు తనకేమీ తెలియదేమో పాపం, మొత్తం అంతా నేనే వివరంగా చెప్పాలనుకుంటా అని మనసులో అనుకుని, నేను చాలా అదృష్టవంతుణ్ణి, నేను మా నాన్నలాగా కాకూడదు, నా భార్యకి నేనంత చెబితే అంత. ధన అది కాదు ఈ టైంలో అనే లోపు, ఏంటి ఇలా మాటలతోనే టైం వేస్ట్ చేస్తారా? ధన మాటలకు పాపం అమాయకురాలు, తనకేమీ తెలియదు. ధన త్రీ డేస్ అనేసరికి త్రీ లేదు ఫోర్ లేదు అని తన పైకి లాక్కుంది సుబ్బుని. సుబ్బు తన బిగి కౌగిల్లో బందీ అయ్యాడు. చర్యకు ప్రతిచర్యగా సుబ్బు తన మన్మథ సామ్రాజ్యంలో శృంగారవేటలో అలసి సొలసి ఆదమరిచి నిద్రపోయారు. సుబ్బు తన హృదయంలో ప్రేమ దేవతగా ప్రతిష్ఠించుకున్నాడు. తెల్లవారబోతుంది. ఇద్దరూ ఆదమర్చి నిద్రపోతున్నాడు. ధన ఉలిక్కిపడి లేచి, సుబ్బుగారు లేవండి. ఏంటి ధన అప్పుడేనా అని ధనని తన పైకి లాక్కున్నాడు. వదలండి, ముందు మీ గదికి వెళ్ళండి, ఎవరైనా చూస్తే బాగోదు. సరే ఒక విషయం చెప్పు, డేట్ అని ఎందుకు చెప్పావు అమ్మతో? మొదటి రాత్రని భయపడ్డావా? పాపం అమ్మ చాలా పిచ్చిది, ఎవరేది చెప్పినా నమ్మేస్తుంది. అమ్మకు నేనంటే చాలా ఇష్టం. అమ్మంటే ఎంత నమ్మకం అండి మీకు. సరే నిజం చెప్పి ఆ నమ్మకాన్ని చెడగొట్టలేను అని మనసులో అనుకుంది. ఎందుకలా చెప్పావు? అది కాదు అని చెప్పే సమయానికి, సరే ధన, నీ భయం నాకు అర్థమైంది. మరి ఇప్పుడు భయం పోయిందా? ఆ ఆ పోయింది. మరి అమ్మకు చెప్పనా? తను భయపడింది అందుకే అలా చెప్పింది అని. ఆహా అలా చెప్తారా? నీకెలా తెలుసు అంటే ఏం చెప్తారు? అవును కదా, అది నిజమే. మరి మరలా ముహూర్తం పెట్టే వరకు ఇలా రహస్యంగా తప్పదా? తప్పదు. మరి ఇప్పుడు ఇంకోసారి ధన? అదేం కుదరదు, ముందు మీరు పదండి బయటికి. ధన ధన ఆగు అనే కొద్దీ బయటకు తోసేసి డోర్ వేసుకుంది ధన. సూరమ్మ శాంతం తెల్లవారక ముందే ఉలిక్కిపడి లేచింది. అమ్మో నా కొంటె కోడలు నా కొడుకుని ఏం చేసిందో, బయటికి వెళదామంటే అమ్మో ఇంకా తెల్లవారలేదు, దెయ్యం వెంటబడుతుందేమో. ఏమండి ఏమండి, ఊరుకోవే నువ్వు. నీ మన కొడుక్కి పెళ్ళయింది, ఈ వయసులో ఏంటి నీ సరసం? వయసులో ఉన్నప్పుడు బ్రతిమాలించుకునేదానివి, ఇప్పుడేంటి బంగారం? చీచీ ఆపండి మీరు మీ సిగ్గులేని మాటలు. అబ్బాయి గదికి వెళ్ళాలని లేపానంతే, దానికే ఏదేదో ఊహించుకోకండి. దానికి నా నిద్ర చెడగొట్టడం ఎందుకు, నువ్వే వెళ్ళు. నేనింకా ఏదో ఉందని ఆశపడ్డాను. చాలండి సంబడం, ముందు లేవండి. ఆహా దెయ్యమా, నీకు వందనం. మొదటిసారి నా పెళ్ళాం నా సహాయం కోరింది, నా వెనుకే నా అడుగుజాడలో నడిచింది. ఇదంతా నా కోడలు వచ్చిన వేళా విశేషం. తనకి అయ్యో సుబ్బుగారు, నేను మీ గదిలో, మీరు నా గదిలో ఉండిపోయాం. నేను పొరపాటున నా గదికి పంపించాను. ఇప్పుడేం చేయాలి? అత్తగారు చూశారంటే పెద్ద గొడవ చేస్తారు అని తన గదికి వెళ్ళబోతుంటే సూరమ్మ తన గది వద్దకు వెళ్లడం గమనించింది. బయటకు వెళ్లబోతూ కూడా గబుక్కున ఆగిపోయింది ధన. టక్ టక్ మని ఎవరో డోర్ కొడుతున్న సౌండ్. ఇప్పుడేగా వచ్చాను, ధనకి నేను గుర్తొచ్చుంటాను. ఆహా ఏమి నా అదృష్టం అని హడావుడిగా వెళ్లి డోర్ తలుపు తీసి కళ్ళు మూసుకుని ధన అని రెండు చేతులు చాపాడు సుబ్బు. సూరమ్మను గట్టిగా పట్టుకుని ధన అని కళ్ళు తెరిచిన సుబ్బు ఆ ఆ అమ్మా నువ్వా అని కవర్ చేసుకోవడానికి అమ్మా అని వాటేసుకున్నాడు. ఏంది రోయ్, నేను ఇక్కడికి వస్తానని నీకు ముందే తెలుసా? ఏంటి ఎప్పుడూ లేదు కొత్తగా ఇదేం అలవాటు? అంత ప్రేమ పొంగిపోతుందా నా మీద? ఇద్దరూ అబ్బా కొడుకు కొంచెం తేడాగా ఉన్నారు. అబ్బే అదేం లేదమ్మా, ఈ రోజేంటో మంచి అమ్మాయిని భార్యగా చేసావు కదా అందుకే అని సిగ్గుపడుతూ మెలికలు తిరగనారంభించాడు సుబ్బు. ఏంట్రా కోడికి కుక్కిర రోగం వచ్చినట్టు ఏంటా మెలికలు తిరగడం? సరిగా నిల్చుని మాట్లాడు. ఏం మందు పెట్టిందిరా నీకు రాగానే అది? మీ నాన్న కోడలతో అదృష్టం వచ్చిందంటాడు, నువ్వేమో మంచి పెళ్ళాం అంటావు. అంటే అది మంచి, నేను చెడ్డదాన్నా? అంతేలేరా, కనీ పెంచి ఒక్కగానొక్కడివని అల్లారు ముద్దుగా చూసుకుంటే పెళ్ళాం రాగానే ఇట్టే మారిపోతారు, మమ్మల్ని మర్చిపోతారు. అంతేరా అంతే పెళ్ళాం అని ఏదో అనబోతుండగా అమ్మా అమ్మా ఆగు, అల్లం బెల్లం అని సామెతలు వేయకు అమ్మా.
నా జీవితంలోకి ఎందరొచ్చినా నా మొదటి ప్రిఫరెన్స్ నువ్వే అమ్మా, నీ తర్వాతే ఎవరైనా. నా బాబే నా బాబే. చూసారా వాడు నా కొడుకు. సడన్ గా సూరమ్మకు విషయం గుర్తొచ్చి, అవునరా నువ్వేంటిక్కడ, కోడల రూమ్ లో నువ్వేం చేస్తున్నావు? అదేదిరా అసలు మీకేం చెప్పాను, ఏం చేస్తున్నారు మీరు? అప్పుడు వెలుగుతుంది సుబ్బుకి బల్బు. అయ్య బాబోయ్ దొరికిపోయా అమ్మకి, మరి ఇప్పుడేం చెప్పాలి? ఎదురుగదిలో ఉండి తొంగి తొంగి చూస్తుంది ధన. అమ్మ నా కోడలా, వాడి గదిలోకి ఎలా వెళ్ళింది? వీడు ఇక్కడేం చేస్తున్నాడు? నా కొంటె కోడలు ఏదో చేసింది, ఏం చేసిందో తెలుసుకోవాలి. ఒరే నిజం చెప్పరా ముందు, అది నీ గదిలోకి వచ్చిందా, నువ్వు దాని గదిలోకి వెళ్ళావా? అమ్మా అది అది అని ఏం చెప్పాలో అర్థం కాక తడుముకుంటున్నాడు. వామ్మో ఈయన ఎర్రిముగుడు అంతా చెప్పేట్టున్నాడు. తన గబగబా బయటికి వచ్చి, అత్తయ్య గారు అది నేనే ముందు మీ అబ్బాయి గదికి వెళ్ళాను. ఎందుకు వెళ్ళావు? అత్తయ్య రాత్రి ఏవేవో అరుపులు వినిపించాయి, చాలా భయమేసింది, అందుకే ఒంటరిగా ఉండలేక మీ అబ్బాయి గదికి వెళ్ళాను. మరి వీడెలా నీ గదిలో? చెప్పరా తన ఎలా అని సైగ చేస్తున్నాడు సుబ్బు. అదేనండి మీరు ఆ కోళ్ళ నువ్వు చెప్పరా. అమ్మా అది అది అని నసుగుతున్నాడు సుబ్బు. అదేనండి చెప్పండి అని కన్నుకొడుతుంది ధన. ఆ అదేనమ్మా, నాకు ఏవో అరుపులు వినబడ్డాయి, నాకు కూడా భయమేసి తన గదిలోకి వెళ్ళాను. ఛీ సచ్చు వెదవ, సిగ్గులేదు నీకు, భయమేసి పెళ్ళాం గదిలో దూరావా? మరిప్పుడు నాకు తెలియంది ఏమిటంటే మరి ఇద్దరు ఒక గదిలో ఎందుకు లేరు? అదేనండి నేను తన గదికి వెళ్ళాను, తను నా గదికి వచ్చారు అంది ధన. అవునా నా కోడలా, సరే వెళ్ళు నీ గదికి. ఒరే సుబ్బిగా పద నీ గదికి. సుబ్బు గదికి వెళ్ళి, ఒరే ఏంటి రాత్రి అసలు నిద్రపోలేదా, ముఖమంతా వాడిపోయింది? అమ్మా భయంతో నిద్రపట్టలేదు. లాభం లేదు, ఈ రోజు కాపలా కాయాల్సిందే. చివరికి నా కొడుకు కూడా నాతో అబద్ధం చెబుతున్నాడు. చెప్తా కోడలా చెప్తా. అమ్మో అత్త నమ్మినట్లేదు, ఈ రాత్రికి ఇంకా గట్టిగా నిఘా పెడుతుంది. చూస్తా అత్త, నేను కూడా చూస్తా ఏం చేస్తావో అని అత్తా కోడళ్ళిద్దరూ ఒకరిపై ఒకరు రహస్య సవాల్ విసురుకున్నారు. ఏదోలా చేసి అమ్మ చెప్పినట్టుగా నా భర్తతో నా తొలిరేని ఎలాంటి ఆటంకం లేకుండా సంతోషంగా గడిపాను. దేవుడా, మిగిలిన రెండు రోజులు కూడా నాకు అనుకూలంగా మార్చండి స్వామి అని వేడుకుంది ధన. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలియాలంటే ప్లీజ్ ఫాలో my story.